కోర్టులో చంద్రబాబుకి భారీ విజయం, షాక్లో వైసీపీ. దీనికి సంబంధించినటువంటి ఈ విషయాలు కాస్త ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారుతున్నట్లుగా తెలుస్తోంది. టీడీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గురించి ప్రత్యేకమైన పరిచయాలు అసలు అవసరం లేదు. తనేంటో, తన రాజకీయం ఏంటో, తన వ్యక్తిత్వం ఏంటో అందరికీ తెలిసిందే. ప్రజా పరిపాలన ఎప్పుడు కూడా పాల్గొంటున్న ఆయనపై ప్రతిపక్ష నాయకులు ఎంతో కక్షపూర్వకమైన కేసులు పెట్టారని అప్పట్లో ఎంతో వాదనలు వస్తూ ఉన్నాయి. కేవలం అప్పట్లో మాత్రమే కాకుండా ఇప్పుడు కూడా ఈ కక్షపూర్వక రాజకీయాలు సాగుతూ వస్తున్నాయి అంటూ టీడీపీ శ్రేణులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి తరపున ఎంతగానో ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారట. అయితే మరి ఇదంతా కూడా పక్కన పెడితే చంద్రబాబు నాయుడు గారికి గత ఏడాది ఏపీ స్కిల్స్ డెవలప్మెంట్ స్కామ్లో అరెస్ట్ అయిన సంగతి తెలిసిందే కదా. ఇక దీంతో ఆయన ఎన్నో కోర్టుల చుట్టూ తిరగడం కూడా జరిగింది, ఎన్నో విచారణలు కూడా జరగడం జరిగింది. అయితే మరి ఇదంతా కూడా చివరికి ఎట్టకేలకి అంతా కూడా అర్థం చేసుకున్నటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క ఫిర్యాదుల గురించి నమోదు చేసినటువంటి క్వాష్ పిటిషన్పై స్పందించి ఆయనకి మధ్యంతర బెయిల్ ఇవ్వడం జరిగింది. కానీ తుది తీర్పు మాత్రం త్వరలో ఇస్తామంటూ చెప్పుకువచ్చింది. అయితే ఇప్పుడు మాత్రం అసలు విషయంకి వచ్చేసారట చంద్రబాబు నాయుడు గారు. ఇక అదేంటంటే తుది తీర్పు దగ్గర పడుతుందట. మరి ఈ తుది తీర్పు కాస్త చంద్రబాబు నాయుడు గారికి చాలా అనుకూలంగా ఉండబోతుంది అంటూ కొన్ని వర్గాల నుంచి సమాచారం వస్తుందట. ఇక దీంతో చంద్రబాబు నాయుడు గారు కోర్టులో భారీ విజయం సాధిస్తే గనక ఇక వైసీపీ ఒక్కసారిగా షాక్కి గురి కావాల్సింది అంటూ వైసీపీ నేతలందరూ కూడా ఆశ్చర్యాలు వ్యక్తపరుస్తున్నారట. ఏదేమైనప్పటికీ మరి చంద్రబాబు నాయుడు గారికి కోర్టులో తుది తీర్పు ఎలా వస్తుంది, వైసీపీ నేతలు ఎలా రియాక్ట్ అవుతారనేది మాత్రం హాట్ టాపిక్గా మారుతుంది ఏపీ రాజకీయాల్లో.